జై శ్రీకృష్ణ. KVL ఛానల్కు స్వాగతం.
అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. ఈ శ్లోకం సంజయుడికి ధృతరాష్ట్రుడికి మధ్య సంభాషణ. ధృతరాష్ట్రుడితో సంజయుడు చెప్తున్నాడు. ఎలా, ఏమని? ఓ చక్రవర్తి, తదనంతరం యుద్ధ ప్రారంభ సమయంలో హనుమంతుడి చిహ్నంతో ఉన్న పతాకము కల రథముపై పాండురాజు కుమారుడైన అర్జునుడు సమరానికి సిద్ధంగా ఉన్న మీ కుమారులను చూసి తన ధనస్సును తీసుకొని హృషీకేశుడైన శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. అయితే ఇక్కడ ఈ శ్లోకం మనకి ఏమర్థమైతుంది అనంటే, అర్జునుని రథం పైన హనుమంతుని జెండా కూడా పాండవుల విజయానికి ఒక సూచన. ఎందుకనంటే శ్రీరామచంద్రమూర్తికి రావణునికి మధ్య ఏదైతే యుద్ధం జరిగిందో అప్పుడు హనుమంతుడు శ్రీరామునికి తోడ్పడి విజయం పొందుతారు. ఇప్పుడు శ్రీరామచంద్రమూర్తి మరియు హనుమంతుడు ఇద్దరు కూడా అర్జునునికి తోడ్పడటానికి అతని రథమునందు ఉండిరి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా శ్రీరామచంద్రమూర్తే. అంతేకాకుండా శ్రీరామచంద్రమూర్తి ఎక్కడుంటే అక్కడ అతని నిత్య దాసుడైన హనుమంతుడుంటాడు. కనుక నిజానికి అర్జునుడు ఏ కారణం చేత కూడా శత్రువులను గురించి అస్సలు భయపడే అవసరం లేదు. అంతేకాకుండా భగవంతుడైన శ్రీకృష్ణ భగవానుడు అతనికి మార్గదర్శకంగా ఉన్నాడు. మరి ఈ పరిస్థితులన్నీ పాండవుల విజయానికి తథ్యమని సూచిస్తున్నాయి కదా మరి.